జై సద్గురునాథ బ్రహ్మరాజు జై మద్గురువులైనటువంటి శ్రీ గురు కరుణానంద ఉప్పతల వెంకటరమణార్య స్వగురు పరమ గురు గురు సద్గురు జగద్గురు నిజ గురువు పరిపూర్ణ గురువు పరబ్రహ్మనే నమ ఇంతటి కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగించడానికి సహాయపడుతున్నటువంటి అంటే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి ఇంత కృషి చేస్తున్నటువంటి శ్రీ నిర్భయానంద మోహన్ రెడ్డి ఆర్యుల శిష్య ప్రశిష్యులకు తర్వాత ఇంత సంకల్పానికి కారకులైనటువంటి మోహన్ రెడ్డి స్వామికి ఈ కార్యక్రమాన్ని ఈ బోధను ఎదజల్లడానికి మంచి అవకాశం ఆ అవకాశాన్ని సద్వినియోగం చే సద్వినియోగం చేయడానికి మంచి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి సద్గురువులు ఈ సభకు సర్వాధ్యక్ష సభాధ్యక్షులుగా ఉన్నటువంటి శ్రీ పరిపూర్ణానంద పూర్ణానంద బ్రహ్మానందరెడ్డి పాదపద్మములకు నమస్కరిస్తూ ఇక ఈ అంతటా నిండి ఉన్నటువంటి ఈ పరిపూర్ణం గురించి అచలం గురించి ఇంతవరకు ఇన్నారు వీటిలో ఎరుక అనేటటువంటిది లేనెరుక అనేటటువంటిది ఏమిటి అనేది మనకు సద్గురువు ఆజ్ఞ చేశారు దాన్ని ఇప్పుడు మనం చెప్పుకుంటే మామూలుగా ఎరుక అనేటటువంటిది మనకు తెలుసు బ్రాహ్మణ అవ్యక్త అవ్యక్తో మహత్ మహతో మహదంకార మహదంకారో పంచతన్మాత్రాని పంచతన్మాత్రభ్యో పంచ మహాభూతాని పంచ మహాభూతభ్యో అఖిలం జగత్ అనేటటువంటిది ఆత్మ అనేటటువంటిది ఈ ఎరుక దాన్నే ఆ విధంగా ఈ ఆవరణం చేసుకొని దాన్నే మనకు కేంద్రులు కందార్థాల్లో ఈ విధంగా సెలవిస్తారు ఎరుకే దేహేంద్రిలు ఎరుకే వర్ణాశ్రమములు ఎరుకే శృతులు ఎరుకే నీవును నేనును ఎరుకే సతీ సోదరాదులు ఎరుగు వచ్చా ఇదిగో నీ తీర్చేదా నీ ఇచ్చ హరి హార బ్రహ్మ సుర నర గిరి సరి తరు మృగ రా చరంలో ఎరుకని ఎరుగోము ఈ ఎరుక ఇలా ఉంది అంటే ఈ ఆత్మతో ఈ ఎరుక అనేటటువంటిది ఈ విధంగా పంచభూతాల ఆవరణం చేసుకొని ఈ విధంగా మేను జగత్ అనేటటువంటి రూపాలుగా మనకు కనిపిస్తూ ఉన్నది ఇది ఎరుక అనేటటువంటి భావన మనకు సద్గురువులు తెలియచేశారు మరి లేనెరుక అంటే ఏమిటి అనేటటువంటిది ఇది ఎలా కలుగుతుంది అనేటటువంటిది మనకు సద్గురు ఒక ఉప ఉపమానంతో ఈ విధంగా చెప్తారు ఏమిటంటే లేనెరుక అనేటటువంటిది ఏమిటంటే లేనెరుక అంటే బయలు లోపల తానెట్లు జనించుననిన తగువిను వంద చూను గతి వియ యక్ష రాజధాని విధమునన్ రజ్జవు సర్పనమునో పురుషుని శశి విధానమున ఇవి రజ్జవు సర్పంలాగా అంటే ఆకాశం పుష్పంలాగా కుందేటి కొమ్ములాగా మృగ జలములాగా ఇది పరిపూర్ణంలో బట్టబైలులో తోస్తున్నటువంటి ఒక కళ రీతిగా ఉన్నటువంటిదే ఇవి పేరుకు చెప్పుకోవడమే కానీ వస్తురీత్యా అవి లేవనేటటువంటి నిర్ధారణ ఏ విధంగా ఆ విధంగా ఇది ఈ పరిపూర్ణం అనేటటువంటి జలదిలో ఇది ఎరుకనేటటువంటిది కేవలం వస్తురీత్య లేదు కానీ కానీ మాట వాచ మాత్రమే కనబడుతున్నది ఈ మృగజలంలో మనకు కనపడదు కుందేటి కొమ్ము ఉండదు కొమ్ము కొమ్ము కలిగినటువంటి కుందేలు ఉండదు అదే విధంగా ఆకాశ పుష్పం లేదు గంధర్వుని యొక్క రాజధాని లేదు ఇవన్నీ ఎలా కలలో కలలో మేల్కొన్నటువంటి శరీరము అంటే కలలో వచ్చినటువంటి శరీరం ఎలాగో అలాగే ఇది మూలం లేకుండానే కల్పిస్తున్నది కలుగుతున్నది ఆ విధంగానే ఇది మూలం లేకుండానే మళ్ళా గుర్తెరుగుతున్నది మళ్ళా రహితం అవుతున్నది ఈ విధంగా మూలం లేకుండా వచ్చినటువంటి ఎరుక మామూలుగా ఈ పరిపూర్ణం అనేటటువంటి జలధిలో ఇది లేదు అనేటటువంటిది మనకు సద్గురువు ఎరుక లేనెరుక పరిపూర్ణమనేటటువంటి ఈ విధానాన్ని మనకు తెలియచేశారు ఇంకా మనకు సద్గురువు ఇచ్చినటువంటి సమయాన్ని మనము పాటించాలి కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి సద్గురు పాద పద్మములకు నమస్కరిస్తూ జై సద్గురు బ్రహ్మరాజు జైరం शरीरं रहितं सदा अयमेव सद्यो मुक्तिः अन्यथा भ्रमकारणो